దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము ఇర్మియా గ్రంథము ఇరవయవ అధ్యాయము పదకొండవ వచనము. పరాక్రమము గల శూరుని వలె యెహోవా మనకు తోడై ఉన్నాడు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే మహోన్నతుడైన యెహోవాయే మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నారు. ఆయనే మన కొండ, మన కోట. ఆపత్కాలములో ఆయనే మనము నమ్ముకొనదగిన సహాయకుడు. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనలను ప్రేమించుచున్నారు గనుకనే విడువక తన నిత్యమైన కృపను మన ఎడల చూపుచు యుగ సమాప్తి వరకు సదాకాలము మనకు తోడుగా ఉంటారు. తన ప్రజలను ఆయన ఎన్నడును సిగ్గుపరచరు. తన ప్రియ జనాంగమును ఆయన ఎంత మాత్రమును అనాథలుగా విడువరు. ఆయన మనకు తోడుగా ఉండగా గాఢాంధకారపు పరిస్థితుల మధ్యను మనము ఉన్నను ఏ అపాయమును మన దరి చేరనీయరు. ఆయన తన రెక్కల మాటున మనలను భద్రపరచి ఏ కీడు బారిన ఏ దుష్టుని బారిన మనము పడకుండా నాశనకరమైన తెగులు మనకు అంటనీయక మన చుట్టూ కంచెను వేస్తారు. ఆయన మన పక్షమున ఉండగా మనకు ఏ లోటు గాని ఏ కొరతను గాని రానియ్యరు. తన గుప్పిలిని విప్పి తృప్తికరమైన జీవితమును దయచేసి అన్ని విషయాలలో మనలను వర్ధిల్ల చేస్తారు. ఆయన మనకు తోడుగా ఉండగా మనము ఎక్కడికి వెళ్ళినను ఏ పని పూనుకొనినను అన్నిటిలో మనలను సఫలపరచి మనకు జయ జీవితమును దయచేస్తారు.
గొప్ప దేవుడు పరాక్రమము గల శూరుని వలె మనకు సదాకాలము తోడుగా ఉండునట్లు మనము ఆయన ఆజ్ఞలకు విధేయులమై ఆయన కట్టడలన్నిటినీ గైకొనుచు అన్ని విషయాలలో సుబుద్ధి కలిగి ప్రవర్తించుచు పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవిస్తూ కీడును విడిచి మేలుకరమైన మార్గములో నడుచుకోవాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. పరాక్రమము గల శూరుని వలె మీరు మాకు తోడుగా ఉంటానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను బలపరిచారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.